కురుక్షేత్ర యుద్ధం ముగిసాక ఒక టెంట్ లో పాండవులు మాట్లాడుతూ ఉంటారు. టెంట్ బయట భీముడు కాపలా కాస్తూ ఉంటాడు. సడన్ గా ఒక నల్లటి శరీరం గల వ్యక్తి వచ్చి, ఓయ్ భీమసేన, నీకు ఒక వింత చూపిస్తారా, అక్కడ కంచె పంటను మేస్తుంది అంటాడు. కంచె ఏమిటి, పంటను మేయడం ఏమిటి, నేను రాను పో అంటాడు భీముడు. ఆ వ్యక్తి మళ్ళీ వచ్చి, భీమసేన మరో వింత జరుగుతుంది రా చూపిస్తా అంటాడు. ఏమిటా వింత అంటే, పెద్ద కుండ, ఆ కుండలో నీళ్లు ఉన్నాయి. 5 చిన్న కుండల్లో నీళ్లు పోస్తే సమానంగా నిండాయి. మళ్ళీ ఆ నీరు పెద్ద కుండలో పోస్తే సగమే నిండింది. చూడ్డానికి చాలా వింతగా ఉంది, రా చూద్దు అంటాడు. కానీ భీముడు రాను అంటాడు. ఆ వ్యక్తి మళ్ళీ వచ్చి, ఇప్పుడు మరో గొప్ప వింత జరుగుతుంది. ఏనుగు సూది దారం ఎక్కించే హోల్లోంచి బయటకు వెళ్ళిపోతుంది, కానీ దాని తోక మాత్రం ఇరుక్కుపోయింది, రా చూద్దువు గాని అనడంతో నేను రాను అంటాడు భీముడు. ఇంత జరిగిన ఆ వ్యక్తి మళ్ళీ వచ్చి, ఒక బక్క చిక్కిన బ్రాహ్మణుడు ఒక బండరాయిని తీయడానికి నూలు పోగుతో జపం చేస్తున్నాడు, చూద్దువురా అనడంతో కోపం వచ్చిన భీముడు మా అన్న ధర్మరాజు పిలుస్తున్నాడు అని టెంట్ లోపలికి వెళ్లి జరిగిందంతా ధర్మరాజుకి వివరించాడు. వచ్చిన ఆ నల్లటి వ్యక్తి ఎవరో కాదు. నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకోవడానికి పార్ట్ 2 అని కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.